Thotakura tomato curry కోసం ముందుగా కడాయి తీసుకుని దానిలో ఆయిల్ వేసి, జీలకర్ర వేసి, అది వేగాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసేసుకోవాలి. అండ్ దీనిలోనే నాలుగు వెల్లుల్లి రెమ్మల్ని పొట్టు తీసేసి వేసేసుకోవాలి. అలా వేసుకుంటేనే బాగుంటుందన్నమాట. సో పొట్టు తీసేసి నాలుగు వెల్లుల్లి రెమ్మల్ని వేసేసుకుని మూత పెట్టుకుని ఆనియన్స్ని కుక్ చేసుకోవాలి. ఎంతో టైం కాదండి, ఒక వన్ మినిట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా కుక్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు, టమాటోస్ ఎక్కువ వేసినా టేస్ట్ ఏమీ మారదండి, ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది. బట్ నేను ఒక కట్టకైతే మూడు టమాటోలు వేస్తాను, పెద్దవైతే. చిన్నవైతే ఒక నాలుగు నుంచి ఐదు వేసుకోవచ్చు. టమాటోస్ వేయడం వల్ల ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు నేను కొంచెం కుక్ అయ్యాక వేస్తానండి, ఎందుకంటే కరివేపాకు పచ్చిమిరపకాయలు నాకు బాగా కుక్ అయితే ఇష్టం ఉండదు అనమాట. అందుకనే కర్రీ మధ్యలోనే వేస్తాను. సో ఇలా వేసుకుని మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. టమాటోస్, ఆనియన్స్ అవన్నీ బాగా కుక్ అయిపోవాలన్నమాట. ఇలా టమాటోస్ అన్నీ కుక్ అయిపోయిన తర్వాత మనము తోటకూరని కడుక్కొని కట్ చేసుకోవాలండి. అవి వాటిని వేసుకోవాలన్నమాట. నేను ఒక కట్ట అయితే తీసుకున్నాను. అది వేసుకుని మూత పెట్టుకుని మొత్తం తోటకూర అంతా మగ్గిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. నాకు తెలిసి దీనిలో వాటర్ ఏమీ పడదండి, నేనైతే వేయలేదు. ఆ టమాటోస్ ఆనియన్స్కి వచ్చిన వాటరే సరిపోతుందన్నమాట. తోటకూర కూడా ఆకుకూర కదా, తొందరగా మగ్గిపోతుంది. చక్కగా ఇలా అన్నీ మగ్గిపోయిన తర్వాత దీనిలోనే కావలసినంత కారం, ఉప్పు, పసుపు ఇవి చక్కగా వేసుకుని కలుపుకుని మూత పెట్టి చక్కగా గ్రేవీ కన్సిస్టెన్సీ అనమాట, కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతేనండి, దీనిలో ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయవసరం లేదు. ఇలా యాడ్ చేస్తే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇది మీ పిల్లలకి, మీ పెద్దవాళ్ళకి ఎవరికి పెట్టినా ఇష్టంగా తింటారనమాట, అంత బాగుంటుంది. ఒకసారి తోటకూరని పప్పులోనే కాదు, ఫ్రైలోనే కాదు, ఒక్కసారి ఇలా ట్రై చేయండి అనమాట. సో వీడియో నచ్చితే please subscribe the channel. Thank you so much for watching the video. Thanks for the support.